Welcome to Sri Lakshmi Sarees City Market YouTube channel అండి. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ మాత్రం చాలా చాలా స్పెషల్ కలెక్షన్. మనం డైలీ ఏంటంటే క్యాట్లాగ్స్ అలాగే సిల్క్ శారీస్ అనేది పెడుతున్నాము. కాకపోతే చాలా మంది కూడా కాటన్ శారీస్ అడుగుతున్నారు. అది కూడా మంచి మలై కాటన్, జైపూర్ కాటన్ రీజనబుల్ ప్రైజెస్లో కావాలి అని చెప్పేసి అడుగుతున్నారండి. ఈ రోజు అందుకని స్పెషల్గా అనేది తీసుకొచ్చాము. మనకి చూసుకుంటే మలై కాటన్ అలాగే జైపూర్ కాటన్ అనేది వస్తుంది. ఏదైనా సరే శారీ విత్ బ్లౌజెస్ అనేది వస్తుందండి. ప్రతి దానికి కూడా మనకి బోర్డర్ ఏ విధంగా అయితే వస్తుందో అదే విధంగా మనకి పళ్ళు బ్లౌజ్ అనేది వస్తుంది. మనకి శారీస్ కూడా చూసుకుంటే కలర్స్ పోవడం కానీ క్వాలిటీ షింక్ అవడం కానీ అలా ఏముండదండి. అన్నీ కూడా ఏంటంటే pure hundred percent pure cotton అనేది వస్తుంది. అది కూడా మలై కాటన్, జైపూర్ కాటన్ అండి. మనకి మార్కెట్లో అంతా కూడా ఏంటంటే ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ అమ్మే శారీస్. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్లో మన రీసేలర్స్కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి మూడు వందల నలభై తొమ్మిది రూపాయలండి. ఎవరికి ఎన్ని శారీస్ కావాలి అనుకుంటే అన్ని శారీస్ అనేది తీసుకోవచ్చు. చూసారు కదా, డిజైన్స్ కూడా చూసుకుంటే అన్ని కూడా చాలా చాలా డిఫరెంట్ డిజైన్స్ అలాగే లేటెస్ట్ డిజైన్స్ అనేవి వస్తాయండి. రీసేలర్స్ మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోవద్దమ్మా. ప్యూర్ కాటన్, అది కూడా మనకి ఐదున్నర అనేది పక్కాగా వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకేంటంటే మీటర్ పన్నా దాకా అనేది వస్తుంది. రీసేలర్స్ మాత్రం కంపల్సరీ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మనకేంటంటే ఫుల్ గ్యారంటీ ఇచ్చి సేల్ చేసుకోవచ్చండి. అంత మంచి ఐటమ్ ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా చూసుకుంటే మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు శారీ విత్ బ్లౌజు, మలై కాటన్, జైపూర్ కాటన్.